Mahindra Scorpio model two thousand eight diesel version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా ఏడో ఫ్యామిలీ అందరికీ సలాం వాలేకుం. Welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే అన్న, వీడియోలోకి అయితే వెళ్దాం. యాక్చువల్లీ మనమైతే ఖమ్మంలో ఉన్నాం, కొంచెం బిజీ, అందుకే లైవ్లో రాలేకపోతున్నా, క్షమించండి, వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఓకేనా? మనకు హైదరాబాద్ నుండి Mahindra Scorpio two thousand eight model diesel version M VAC engine ఈ కార్ని అయితే పెట్టారు. Power steering, power window, but both central locking ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, only one two pieces touch-ups అయినాయి. ఓకేనా? One lakh forty six thousand kilometers reading తిరిగింది. Two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే నెంబర్ చూడొచ్చు, zero zero nine fancy number, fifty thousand rupees number అన్న ఇది. ఓకేనా? బట్ పోతే కార్ మాత్రం ఇంజన్ ఎక్సలెంట్ ఉందంటున్నారు. Two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? అలాయ్ వీల్స్ ఉన్నాయి, టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. ఓకేనా? కార్ అయితే total good condition, one lakh forty six thousand kilometers reading తిరిగింది. Mahindra Scorpio two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ త్రీ ల్యాక్స్, బట్ పోతే ఫైనల్గా మనమైతే ఒకటే చెప్పినాం, two lakhs sixty nine thousand పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ నైన్ థౌజండ్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. Two thousand eight model two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది two thousand twenty five fifth month వరకు. Total company paint, only one two piece touch. Number అయితే fancy number triple zero nine, fancy number, fifty thousand rupees number అనేది. ఓకేనా? కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదిల కోసం పెడుతూనే ఉంటాం. మనం ఎక్కడున్నా ఏడున్నా రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. ఓకేనా? కార్ అయితే ఇది Mahindra Scorpio two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ చేయించారు. పడిపోతే two thousand twenty five fifth month వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది, power steering, all power windows, central locking. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి అప్పుడు ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
చేసాదన్నా పడిపోతే అందరికి మరోసారి హ్యాపీ సండే, ఎంజాయ్ డే. మనం ఖమ్మంలో ఉన్నాం, ఇంకా సూర్యాపేటకు రాలేదు. ఈవినింగ్ వరకు ఖమ్మం నుంచి మనం సూర్యాపేటకి అయితే వెళ్ళిపోతాం. ఎక్కడున్నా మీకు వీడియోలు అయితే టైం టైం అప్లోడింగ్ అవుతుంటాయి తగ్గేదలే, ఓకేనా. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉందన్న. Mahindra Scorpio two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న, ఓకేనా. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Triple zero nine number. But పోతే దీని price two lakhs sixty nine థౌజండ్లో తగ్గింపు ఉంది, ఓకేనా. తగ్గిస్తారు, ఫైనల్ కాదు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి, ఓకేనా. ఉంటా, right, best of luck, ఏమైనా రైట్ రైట్ రైట్.